Yeah hi guys, అందరు నమస్కారం. నేనైతే ఇక్కడ Abudhabiలో ఉన్న యూఏఈ రాజధానిలో అయితే ఇక్కడ Abudhabiలో ఉంటాయి. ఇక్కడ వ్యూ అనేది నిజంగా అదిరిపోయింది. చిన్న వీడియో అయితే చూడండి మీరే. యా గాయస్ చూస్తున్నారు, ఇది Abudhabi రాజధాని, యూఏఈ యొక్క రాజధాని Abudhabi సిటీలో అయితే ఉన్నా. ఇక్కడ మొత్తం అంతా సముద్రం, అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు. ఇలా వ్యూ చూసుకుంటే నేనైతే ఇక్కడికి హెరిటేజ్ విలేజ్ చూడడానికి వచ్చిన, అదైతే చూడడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా కిందనైతే మంచి వ్యూ కనిపించింది నిజంగా. ఇక్కడనైతే అయినా చూడండి, వాటర్ కూడా చాలా అంటే చాలా క్లీన్గా ఉన్నాయి, ఎంత నీట్గా ఉన్నాయి వాటర్. ఇలా ఇలా ఫ్లో అయ్యుకుంటే వెళ్ళిపోతూ ఉంది. నేనైతే హెరిటేజ్ విలేజ్ చూసి అంతా లొకేషన్ అయితే చూసి వీడియో షూట్ చేసుకుని తిరిగి ఇక్కడ నుంచి అయితే వెళ్తాను నేనైతే. వావ్, నిజంగా మస్తు అంటే మస్తు ఉంది ప్లేస్ ఇదైతే. ఇలా అలా నడుచుకుంటూ వెళ్తున్నా. అది చూస్తున్నారు కదా, త్రీ సిక్స్టీ డిగ్రీకి సంబంధించిన డెస్క్ అది. అక్కడ టికెట్ కూడా ఉంటుంది, రెండు వందలు మూడు వందలు ధరమ్స్ అయితే. పైనుంచి చూస్తే ఇక్కడ వ్యూ మొత్తం చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. దానికి సంబంధించిన డెస్క్ అది బిల్డింగు. కానీ ఇక్కడ నుంచి వ్యూ అయితే నిజంగా మస్తు ఉంది. ఇప్పుడు టైం అయితే నాలుగు మూడున్నర అవుతున్నది మధ్యాహ్నం. చూడండి వాటర్ అయితే చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయి వాటర్ అయితే, సూపర్ మంచిగా నీట్గా ఉన్నాయి. ఇక్కడ చాలామంది ఫోటోలు కానీ వీడియోస్ కానీ తీసుకుంటా ఉన్నారు కొంతమంది ముంగటనైతే. ఇక్కడ పక్కనే చూస్తున్నారు ఇదంతా హెరిటేజ్ విలేజ్. ఆల్రెడీ ఆ వీడియో షూట్ చేసిన, కింద లింక్ ఉంటుంది డిస్క్రిప్షన్లో చూడండి. మస్తు ఉంటుంది హెరిటేజ్ విలేజ్. అప్పట్లో జీవన విధానం, సంస్కృతి అనేది మొత్తం ఆ హెరిటేజ్ విలేజ్ చూస్తే అర్థమైతే. హెరిటేజ్ విలేజ్ పక్కన ఎంత మంచి వ్యూ అయితే లొకేషన్ అయితే ఉంది. ఇక్కడ చాలామంది ఫోటోలు చూడండి, ఫోటోలు వీడియోలు తీసుకుంటా ఉన్నారు. ఇక్కడనైతే బోట్ కూడా ఉంది చూడండి, బోటు అప్పట్లో యూజ్ చేసిన బోట్ ఇదైతే. అక్కడ యూఏఈ నేషనల్ ఫ్లాగ్ అది కనిపించేది. ఆడ అంతా హెరిటేజ్ విలేజ్. వావ్, ఇక్కడ నుంచి అటు వెళ్ళొచ్చు, బట్ అక్కడికి ఎండ్ అయిపోతుంది. ఇంతే లాస్ట్. అక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి, బట్ అక్కడ కొంతమంది అయితే ఉన్నారు. సో ఇది ఓవరాల్గా లొకేషన్ మీకు చిన్న చూపెడదాం అన్నట్టు వీడియోని అయితే షూట్ చేసిన. నచ్చినట్టయితే లైక్, అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.